తెలుగువారి number one choice Telugu matrimony.
ఇక ఫుల్ అండ్ ఫైనల్ లో సెకండ్ ఐటమ్ చూసేద్దాం. పాత బస్తీ సింహవాహిని అమ్మవారిని దర్శించుకున్న అనంతరం కీలకమైన వ్యాఖ్యలు చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. దానికి సంబంధించిన బ్రేకింగ్ వార్త మనకు అందుతోంది. బీజేపీ అధికారంలోకి రాగానే పాత బస్తీలోని గల్లీ గల్లీలో ఆలయాలు నిర్మిస్తామంటున్నారు ఆయన. ప్రస్తుతం హిందూ పండుగల కోసం నిధుల్ని అడ్డుకునే పరిస్థితి ఉందని ఆరోపించారు బండి సంజయ్. పాత బస్తీలో ఎవరు బిల్లులు ట్యాక్సులు కట్టట్లేదంటూ ఆరోపించారు. పాత బస్తీలో కాషాయ జెండా పట్టాలంటే భయపడే పరిస్థితులు ఉన్నాయన్నారు. పాత బస్తీ నుంచి వెళ్లిపోయిన వారంతా కూడా తిరిగి రావాలన్నారు బండి.
ఎవరు ట్యాక్సీ కడుతున్నాడు, ఎవరు కరెంటు బిల్లు కడుతున్నాడు, ఎవడు ఇంటి పన్ను కడుతున్నాడు, ఎవడు పైసలు ఇస్తే పాత బస్సులో బతుకుతున్నారో ఒక్కసారి హిందూ సమాజం ఆలోచించండి. అరే ట్యాక్సులు వసూలు చేస్తారు, దాడులు చేస్తారు, కరెంటు బిల్లు కట్టమంటే దాడులు చేస్తారు. కానీ పాత బస్సులో ప్రతి హిందువు ఫస్ట్ రోజే ఫస్ట్ రోజే కరెంటు బిల్లు కడుతున్నాడు, ఫస్ట్ రోజే నల్లా బిల్లు కడుతున్నాడు, ఫస్ట్ రోజే ఇంటి పన్ను కడుతున్నాడు, ఫస్ట్ రోజే ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు ప్రతి హిందువు ఈ పాత బస్తీలో చెల్లిస్తే, ఇలా కొంతమంది పన్నులు చెల్లించకుండా దాడులు చేసే సంస్కృతి ఈ పాత బస్తీలో వచ్చిందంటే, ఈ పద్ధతి మారాలంటే ఈ పద్ధతి మారాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ రాజ్యం రావాలో, ఎవరి రాజ్యం రావాలో పాత బస్తీ ప్రజలు, భాగ్యనగర్ ప్రజలు ఆలోచించండి, ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ప్రతిన ఉండాలి, ఒక సంకల్పం తీసుకోవాలి. ఇలా అన్ని రాజకీయ పార్టీలు ఒక వర్గం కోసం ప్రయత్నం చేస్తున్నాయి. పన్నెండు శాతం ఉన్న వర్గం ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్నాయి. కానీ ఎనభై శాతం ఉన్న హిందువుల ఓటు బ్యాంక్ మారరు. హిందువులందరూ గంపగుత్తగా ఓట్లు వేయాలని చెప్పి ఒక చెడు ఆలోచన ఈ రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ఇలా హిందూ సమాజం ఏం చేయాలో ఒక్కసారి ఆలోచించండి. నేను ఇలా గుళ్ళని తిరుగుతున్నా, ఏ గుళ్ళకు పోయినా మాకు హారతిస్తలేరు, మాకు కుప్పకు స్వాగతం పలుకుతలేరు అని చెప్పి రెండు పార్టీలు కొట్టాలనుకుంటున్నాను ఏడవైనా కూడా. కానీ మేము కొట్లాడేది ప్రోటోకాల్ కోసం కాదన్నా. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడితే ఈ పాత బస్తీలో ఈ పాత బస్తీలో ఉన్న ప్రతి దేవాలయానికి ప్రత్యేక నిధులిచ్చి గల్లీ గల్లీలో పాత బస్తీ గల్లీ గల్లీలో దేవాలయాన్ని నిర్మించే బాధ్యత ఇలా మా
తెలుగువారి number one choice Telugu matrimony.